Hi అండి, welcome to వంశీకృష్ణ రెడీమేడ్స్, వన్ టౌన్, vijayawada. మా దగ్గరికి వచ్చేటప్పటికి kids wear, ladies wear, gents wear అన్నీ కంప్లీట్ ఫ్యామిలీ షోరూమ్. మా దగ్గర స్టాక్ ఉంటుందండి. మొత్తం రెడీమేడ్స్ సంబంధించిన ప్రతిదీ మా దగ్గర ఉంటుంది. మాది వచ్చేటప్పటికి అడ్రస్ వన్ టౌన్ సీను హోటల్ పక్క సందులో మా షాప్ అనేది ఉంది. మాది వచ్చేటప్పటికి 30 ఇయర్స్ నుంచి ఉంది అండి షాపు. ఇవాళ మీకు కొన్ని శాంపుల్స్గా ఒక్కొక్కటి, ఇది వచ్చేటప్పటికి టాప్ అండ్ ఇది వచ్చేటప్పటికి మొత్తం బాటము. మీ పీస్ కూడా చూడండి, చాలా అట్రాక్టివ్ పీస్ ఇదంతా కూడా. మీకు జస్ట్ శాంపుల్కి వన్ పీస్ టూ పీస్ చూపిస్తున్నాను అంతే. మన దగ్గర ఇట్లాంటి కలెక్షన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం మీకు ఇట్లాగా పాకెట్స్ వచ్చి టాప్ వచ్చి అండ్ మీకు మ్యాచింగ్ ప్లాజో ప్యాంట్ వస్తుంది. పీస్ కూడా చూడండి ఎంత బాగుందో. ప్లస్ లైట్ వెయిట్ వస్తుంది ఇదంతా కూడా, పిల్లలకి ఈజీ వేర్. అండ్ మీకు కొంచెం కోట్ టైప్ కూడా వస్తుంది ఇదంతా కూడా. ఇది వచ్చేటప్పటికి వెస్టర్న్లో ఇంకొక వెరైటీ. ఇది వచ్చేటప్పటికి కొంచెం లాంగ్ వస్తుంది. ఇది 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు, వన్ పీస్గా యూజ్ చేయొచ్చు అండ్ ప్యాంట్ కూడా వేసి యూజ్ చేయొచ్చు. ఎలాగైనా యూజ్ చేయొచ్చు మనం 2 in 1గా. ఇలా 3 పీస్ సెట్స్ ప్రజెంట్ ఇప్పుడు బాగా ట్రెండీలో ఉంది. ఇప్పుడు 3 పీస్ సెట్స్లో మన దగ్గర వచ్చేటప్పటికి మీకు ఇప్పుడు బాందిని దుపట్టా వచ్చి bandhani pant and bandhani top చూపించాను మీకు. ఇలాగే వచ్చి మీకు రేయాన్లో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి జస్ట్ 440 రూపీస్ మాత్రమే. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇలాగే 3 పీస్ సెట్స్లో నా దగ్గర వచ్చేటప్పటికి హండ్రెడ్స్లో ఉన్నాయండి కలెక్షను, టెన్స్లో కాదు హండ్రెడ్స్, 3 డిజిట్.
పిలువు మీ ఆయన్ని.